Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింపుల్ డిజైన్తో ఒక హ్యాండ్ మోడల్ బ్యాక్ నెక్ model అయింది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. నేనైతే ముందుగుండా అన్ని కటింగ్ వీడియో అయితే పెట్టట్లేదు, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే మీకైతే చూడండి నేను చూపిస్తున్నాను. అంటే అక్కడ మనం హోల్ కోసం అనేది కటింగ్ చేసుకున్నాం అనమాట. పైన వన్ అండ్ హాఫ్ ఇంచు, కింద వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకొని మధ్యలో త్రీ ఇంచెస్ పెట్టుకొని అటు ఇటు సరిగ్గా సమానంగా ఒక వన్ ఇంచుకి లోతు, వన్ అండ్ వన్ ఇంచుకి లోతుగా తీసుకొని వన్ అండ్ హాఫ్ కాడికి మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. అలా చేసుకొని ఒక బకరం పీస్ని అనేది దానికి అటాచ్ చేస్తున్నాను. ఎందుకంటే అలా లోపల మనం అటాచ్ చేయడం వల్ల మనకి నెక్ అనేది ఫినిషింగ్ బాగా తిరుగుతుంది అని చెప్పి నేను అట్లా అటాచ్ చేస్తున్నాను అనమాట. అక్కడ చూడండి వరకు అట్లా ఎక్స్ట్రా వచ్చిన బకరం పీస్ని అంతా కట్ చేసేస్తాను అనమాట. అది లోపలికి ఉండిపోయిద్ది. అట్లా అంటే మనం కష్టపడి ఓ మార్కింగ్లు చేసి అది చేసి ఇది చేసి పెట్టకుండా ఇలా సింపుల్ ట్రిప్ అనమాట నేను చెప్పేది. ఈ ట్రిక్ మీకు ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి, ఓకేనా? అలా నీట్గా చూడండి, నేనైతే అలా బకరాన్ని అయితే అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసి ఇప్పుడు అక్కడ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం తీసేస్తున్నాను అనమాట. అంటే అలా తీసేస్తే మనకి నీట్గా కనిపిస్తుంది కదా క్లియర్గా స్టిచ్ చేసుకోవడానికి. మనకు కావాల్సింది బకరం పీస్ మీద స్టిచ్, మనకి ఫినిషింగ్ నీట్గా ఉండడం అదొక్కటే, ఓకేనా? దానికోసం అనమాట. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్కి అలా సమానంగా పెట్టుకొని చూడండి, అలా నీట్గా అలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది దాని మీద చేసుకోవాలి. దానికోసం నేను ఏంటంటే చూడండి ముందుగా డ్రాయింగ్ మార్కింగ్ కూడా చేసుకుంటున్నాను అనమాట పై షేప్ వైపు. ఎందుకంటే మనకి క్లియర్గా తెలియడం కోసం అని చెప్పి నేను మార్కింగ్ చేశాను. అది కనిపించదులేండి, అందుకని స్కెచ్ పెన్తో నేను అట్లా పైన పేపర్ పైన మార్కింగ్ చేసుకున్నాను నీట్గా అనమాట. అలా చేసుకుంటూ మనం పై వైపున అనేది పెట్టుకోవాలన్నమాట. మనకి ఎడ్జ్లన్నీ సమానంగా నీట్గా సర్దుకొని చూడండి అట్లా కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకుని ఒక సేఫ్టీ పిన్ అనేది దానికి పెట్టండి, అంటే కదలకుండా ఉండడం కోసం ఒకటో రెండో మీకు నచ్చినన్ని మీ సేఫ్టీ కొలది మీరు అలా పెట్టుకోండి. అలా పెట్టేసి చూడండి ఒకసారి సెంటర్ పాయింట్కి కరెక్ట్గా తీసుకొని అక్కడ నుంచి కొంచెం అట్లా, అంటే సూది ఉన్న దగ్గర తీసుకోకుండా పక్కన తీసుకోండి కొంచెం. అలా పాదం ఖర్చు పెట్టి నీట్గా చూడండి, అలా పాదం ఖర్చు పెట్టి నీట్గా చూడండి, అలా చక్కగా రౌండ్ షేప్ లాగా, అంటే మనకు వాటర్ డ్రాప్ అంటే డైమండ్ షేప్ లాంటిది అనమాట.
అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసి నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసి స్టిచ్ చేయండి. అలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా అక్కడ రఫ్ చేసి తీసేసేయండి. అలా తీసేసి థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసి నీట్గా కత్తెరతో మధ్యలో కట్ చేసుకోండి. అంటే మనకి ఓపెన్ అవ్వాలి కదా, దానికోసం అనమాట. మధ్యలో కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని ముందుగుండా క్లాత్నంతా తీసేసేయండి. మధ్యలో నీట్గా పావించి ఖర్చు మనం స్టిచ్ చేసిన తర్వాత పావించి ఖర్చు ఉండేటట్టు చూసుకోండి. అలా నీట్గా అలా తీసుకొని అక్కడక్కడ టక్స్లు పెట్టుకోండి. అంటే చిన్న చిన్నగా టక్స్లు పెట్టుకుంటే మనకి నీట్గా తిరుగుతుంది అనమాట. అందుకని ఈ బకరం క్లాత్ మనకి కనిపించదండి, లోపల హ్యాండ్లో లోపల లైనింగ్ లోపల ఉండిపోయిద్ది, మనకేం కనిపించదు అనమాట. ఓకేనా? అట్లా చూడండి, అట్లా నీట్గా లాగేసేయండి. హ్యాండ్ కూడా మనకి స్టిప్గా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట అట్లా మనం చేయడం వల్ల. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అయితే, చూసారా ఎంత నీట్గా వచ్చిందో మీరే చూడండి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా అయినా నేను ఒకసారి గోరతో కొంచెం అలా నిమురుకుంటున్నాను అనమాట. అట్లా నిమరడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి ఒక స్టిచ్ అనేది, స్టాప్ స్టిచ్ అనేది పైన వేయాలి. అలా వేస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోనండి, కటింగ్ వీడియో నేను పెట్టలేదు. మీకు ఎవరికైనా కటింగ్ వీడియో కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను పర్ఫెక్ట్ కొలతలతో మీకైతే నేను చెప్తాను అనమాట. ఓకేనా? అలా అలా నీట్గా సర్దు అలా నీట్గా సర్దుకొని మొత్తం చుట్టూరు సైడ్ మొత్తం జాయింట్లు చేసేయండి. లైనింగ్ మొత్తం నీట్గా, లైనింగ్ మొత్తం నీట్గా మనం సర్దుకోవాలి. సర్దుకొని చుట్టూరు ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసేయండి. అలా రిమూవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్ ఫినిషింగ్గా కనిపిస్తుంది అనమాట. ముందుగా మనం తీసేయాలి, మన పని అక్కడ అయిపోయిందంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసేయాలన్నమాట. దారాలు కూడా కట్ చేసేసేయండి. ఓకేనా? చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దానికి తరిపో తగ్గ సరిపోయే చాక్లెట్ కోసం అనేసి నేను క్లాత్ని తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అట్లా డబుల్ ఫోల్డ్ అంటే లైనింగ్ పీస్ని కూడా ఒకటి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఒకే క్లాత్ని రెండు విధాలుగా తీసుకోవడానికి మనకు సరిపోదు అనమాట. దానికోసం అలాగే ఒక బాక్స్ లాగా నేను కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చుట్టూ అలా తీసేసి కొంచెం గ్యాప్ ఉంచాను అనమాట, దాన్ని రివర్స్ చేయడానికి. ఓకేనా? ఇప్పుడు ఎంత ఉందో చూస్తున్నాను అనమాట. ఒక సిక్స్ ఇంచెస్, అది ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పు అనమాట. ఓకేనా? అట్లా చూసుకున్నాక ఇప్పుడు ఇంకొక పీస్ కూడా, అంటే నేను దగ్గర దగ్గరగా ఫోర్ పీసెస్ కట్ చేశాను అనమాట. చేతులకి రెండు, ఇంకొక బ్యాక్ సైడ్ రెండు అనమాట. అందుకని ఫోర్ పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అంటే మనకి శారీలో క్లాత్ అనమాట అది. అలాగే లైనింగ్ పీస్ని కూడా దగ్గరగా పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. సేమ్ కలర్ తీసుకున్నాను, చాలా బాగుందనమాట. ఇప్పుడు దానిపైన పెట్టేసి ఇది కూడా ఇంకోసారి స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా నీట్గా చూడండి, అలా పెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకొని కొంచెం గ్యాప్లో తీసేస్తున్నాను అనమాట పక్కకి. తీసేసి అదంతా కట్ చేసుకొని బయటికి ఇగోండి చూడండి అలా. ఇప్పుడు తీసేసాను. ఇప్పుడు తీసేసి ఎక్స్ట్రా ఖర్చులన్నీ తీసేసి ఆ కార్నర్ దగ్గర చిన్న కట్స్ పెడుతున్నాను అనమాట. అలా కట్స్ పెట్టుకుంటే మనకి కోణాలన్నీ బాగా నీట్గా వస్తాయి అన్నమాట. దానికోసం ఇప్పుడు ఆ పక్కన ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్లో నుంచి మొత్తం తీసేసి ఒక కత్తెరతో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ మనకి షేపులు నీట్గా వచ్చేటట్టు ఆ షేప్స్ అన్నీ మనం కత్తెరతో పొడుచుకోవాలి. అట్లా పొడిస్తే మనకి నీట్గా వస్తుంది అనమాట, అలా గుచ్చి పొడవడం వల్ల. ఓకేనా? అలా చూడండి, ఎందుకంటే మన సూదిగా ఉంటుంది కాబట్టి మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆ ఉన్న ఎడ్జ్ని లోపల ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది దాని మీద వేసేయాలి. అలా స్టిచ్ చేసి చుట్టూరు ఒక స్టిచ్ అనేది వేసేసి ఇప్పుడు అక్కడ నుంచి కింద నుంచి ఫోల్డ్ చేసుకుంటూ నిదానంగా అలా రావాలన్నమాట. అలా ఉంచేసి అక్కడ మధ్యలో పట్టుకోండి. అలా మధ్యలో పట్టుకొని నీట్గా ఒక థ్రెడ్ కానీ ఏదైనా తీసుకొని మనం స్టిచ్ అనేది అది ఫోల్డ్ చేసి చక్కగా ముడిలాగా, అంటే మనం దాన్ని కదలకుండా కట్టి వేసేటట్ట. మనం పూలమాల అయితే ఎలా కడతామో అలా కట్టుకోవచ్చు, లేదు సూది దారం ఉంటే కుట్టుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ నేనైతే థ్రెడ్తో నీట్గా చుట్టేస్తున్నాను అనమాట. ఒక థ్రెడ్ తీసుకొని దాన్ని నాలుగైదు పొరల్లో వేసేసి నీట్గా చుట్టేసాను అనమాట, అలా టైట్గా. ఓకేనా? చుట్టేస్తే ఇక్కడ అలా వచ్చింది ఫ్లవర్ అనేది, చాలా బాగా వచ్చింది. మీకు కనిపించడం ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, మామూలు బయటకు అయితే మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి అలా నీట్గా ఇంకొక థ్రెడ్ అనేది చుడుతున్నాను అనమాట, కొంచెం గట్టిగా ఉండడం కోసమని. తర్వాత నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను, కానీ వర్క్ మీకు చూపించడం కోసం మాత్రమే, ఓకేనా? అలా నీట్గా చూడండి, అలా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. అలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా నీట్గా బాగుంటుంది అనమాట, ఓకేనా? అలా గట్టిగా ముడేసుకుంటున్నాను నేను, ఒకటికి రెండు సార్లు అయితే గట్టిగా ముళ్ళు అయితే వేస్తున్నాను. వేసేసి ఆ థ్రెడ్ని అయితే తీసేయాలన్నమాట. ఇప్పుడు ఏం ఒకటైనా జారిపోయిద్దేమో నేను గట్టి బలంగా వేసేస్తున్నాను అనమాట. థ్రెడ్స్ కట్ చేసేసి నీట్గా ఎక్కడ చివర్లు అంటే కూడా తీసేసాను అనమాట. తీసేసి ఇప్పుడు హ్యాండ్ తీసుకొని కరెక్ట్గా పెట్టి చూసుకుంటున్నాను. ఫోల్డింగ్ చేసుకొని తీసి పెట్టుకున్నాను అనమాట మార్కింగ్ల దగ్గర, షేప్ దగ్గర అలా పెట్టేసి ఇది కూడా రెండు కరెక్ట్గా పెట్టుకొని షేప్ అనేది చూసుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్ పాయింట్ ఆ డీస్ ఎదురుగా డీస్ పెట్టుకునేటట్టు పెట్టుకొని ఈ ఫ్లవర్ కూడా కరెక్ట్గా ఎడ్జ్లో పెట్టుకొని సరిగ్గా ఉందా లేదా చూసుకొని ఆ చాక్లెట్ బాగా సెట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని చూడండి సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట, ఓకేనా? అలా నీట్గా అలా సేఫ్టీ పిన్స్. ఫ్రెండ్స్, ఈ టైం అయిన కాంచి నాకైతే విపరీతమైన నిద్ర వచ్చింది, కానీ వీడియో అయిపోయిన తర్వాత మరి నిద్ర రాదు అలాగనమాట, ఓకేనా? ఈ బ్యాక్ వాయిస్ ఇచ్చినప్పుడు మాత్రం నిద్ర మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి మంచి టిప్స్తో ఈజీ మెథడ్లో సింపుల్ ట్రిక్ యూజ్ చేసుకొని మీరు స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా? అలా నీట్గా ఇప్పుడు దాన్ని పెట్టేసాను. పెట్టేసినాక దాని మీద చక్కగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఒకటో రెండో మీ ఇష్టం, అంటే మీరు స్టిచ్ చేసుకున్న విధానాన్ని బట్టి అలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అలా ఒక చాక్లెట్ మోడల్ అనమాట, అది చాలా బాగుంది. సిట్స్ మోడల్ కూడా అంటారు. నేను అంటే మీకు అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. ఫ్లవర్ మోడల్ అని అంటే ఎవరిష్టం వాళ్ళు ఒక్కొక్క ఏరియాని బట్టి మనకి అలా పిలుస్తారు. అలా అయితే పర్ఫెక్ట్గా బాగా వచ్చేసింది అనమాట. చూడ్డానికి ఇలా ఉంది కానీ ఫ్రెండ్స్ అసలు బయట అయితే సూపర్ ఉంది, ఆసాం ఉందనమాట. అంటే లుక్ అయితే బాగుంది, అది చూడండి చాలా బాగుంది కదా. అదే మధ్యలో ఇంకా బ్లూ కలర్ బటన్ వస్తే ఇంకా అదిరిపోయింది, ఓకేనా? ఇప్పుడు అలానే ఇంకో రెండోది కూడా రివర్స్ చేసుకొని నీట్గా కత్తెర తీసుకొని చక్కగా కొనాలన్నీ ఫోల్డ్ చేసి ఆ ఉన్న ఎడ్జులు ఉన్నాయి చూసారా, అది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను అనమాట నీట్గా. అది అట్లా లోపలికి చూడండి, హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసి చక్కగా చేత్తో నిమురుకుంటూ స్టిచ్ చేసేస్తాను.
అలా నీట్గా చుట్టూ స్టిచ్ చేసేయండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ అలానే ఫోల్డ్ చేసి ఇంకో థ్రెడ్ తీసుకొని గట్టిగా చుట్టేసేయండి. ఎందుకంటే మీకు రెండోది కూడా చూపిస్తున్నాను, మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అర్థం చేసుకొని చూస్తారని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు అయితే నేను ఏది కూడా చూపిస్తున్నాను. వీడియో లేనిది అయినా సరే మీరు చూడండి, చూడకపోండి, స్కిప్ చేయండి, ఏదైనా చేయండి, కానీ నా ధర్మం ప్రకారంగా నేను చెప్పవలసింది నేను చెప్తాను. ఓకేనా? ఒకటికి రెండు సార్లు చూపిస్తేనే మనకి ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? అలా నాకు వచ్చిన మెథడ్లో నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఒక చదువులేని మనిషిని నేను. అలా చక్కగా దారం చుట్టేసండి, చుట్టేస్తే గట్టిగా బాగుంటుంది అనమాట. నోట్లో అక్షరం లేని దాన్ని కానీ ఈరోజు నేను తమ్మేలు చేయగలుగుతున్నాను, వీడియో చేయగలుగుతున్నాను, ఆ వీడియోలో ఒకటి చేయలేకపో చేయగలుగుతున్నాను. ఇంత ప్రాసెస్ అన్నది నేను నేర్చుకున్నాను అనమాట. అలా అలా ఒకటికొకటి ఒకటికొకటి ఉంటే ఉంటుంది, పోతే పొద్దున ప్రతిదీ నొక్కుకుంటూ నేను నేర్చుకున్నాను అనమాట. ఆ జనరల్ నాలెడ్జ్ అయితే కొంచెం భగవంతుడు నాకు ఇచ్చాడు, దాని మూలానే నేను ఇలా అయితే మీకు చేయగలిగి నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, నాలాంటి వాళ్ళు కూడా మీరు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చదువు సంధ్య లేని వాళ్ళు ఎలా ఇవన్నీ చేయడం అంటే చాలా కష్టం కదా. కాకపోతే మాటలైతే మనం ఏదో చూ మాట్లాడుతాం, నలుగురితో తిరిగి మాట్లాడుతుంటాం కాబట్టి మనం మాటలైతే చెప్పగలుగుతున్నాం. కానీ అంతేకంటే నేను నవ్వుతూ అలా తుల్లుతూ అలా చెప్పడం అనేది నాకైతే చేత కాదు ఫ్రెండ్స్, నాకు అలా రాదు. నేను మామూలుగా క్యాజువల్గా మాట్లాడగలను, కానీ కొంచెం నాకు ఎందుకనో మరి అట్లా నీట్గా అలాగ రెండోది అయితే స్టిచ్ చేస్తాను. అలానే ఫ్లవర్ అనేది పెట్టేసి మళ్ళీ డబుల్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఓకేనా? నీట్గా అలా స్టిచ్ చేసుకోండి. అందుకు నాకు మాట్లాడటం అయితే అసలు సరిగ్గా రాదు ఫ్రెండ్స్. అసలు చదువు ఉంటే కదా ఫ్రెండ్స్ ఏదైనా చేయగలుగుతాం నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. చిన్నప్పుడు మా నాన్నగారు ఎంతగానో మొత్తుకున్నారు, కానీ నేను అందరికాడ ముద్దుగా ఉండడం వల్ల నాకు ఎవరు కూడా భయం చెప్పలేదు. అప్పుడు చిన్నప్పుడు తెలియనితనం, దాదాపు నన్ను ఎవరు అంతగా వాళ్ళు కూడా అంతగా పట్టించుకునేవాళ్ళు కాదు. అంటే పిల్లల్ని ఏముందిలే చదివితే ఏముంది, ఎందుకు అలా కొట్టడం తిట్టడం అన్నట్టుగా పట్టించుకోకపోవడం అంటే ఇంకోలా కాదు, అలా చేశారనమాట. అప్పుడు నేను ఇంకా ఇదిగోండి బ్లౌజ్ అయితే మొత్తం స్టిచ్ చేసేసి అలా పైపింగ్ చేశాను అనమాట. పలక నెక్కిచ్చి నీట్గా అలా పలక నెక్కిచ్చి నీట్గా పైపింగ్ చేసి నేను ఓన్లీ మీకు మోడల్ మాత్రమే చూపిస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు దాంట్లోన. నేను మొత్తం బ్లౌజ్ అంతా కూడా నేను మీకు చూపించట్లేదు అట్లా అనమాట. అట్లా మోడల్ మాత్రమే చూపిస్తున్నాను. అలా సెట్స్ లాగా దానికి కూడా రెడీ చేయాలన్నమాట మనం. అలా రెడీ చేసుకొని నీట్గా ఇవ్వండి. ఇప్పుడు దాని కిందకి ఆ మొక్క పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఇక చూడండి పర్ఫెక్ట్గా అంటే మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని అట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
అలా నీట్గా. ఎందుకంటే మనకి పైపింగ్ వచ్చి అలా రావాలంటే ఖచ్చితంగా ఒక మనం అది ఓపెన్ లేకుండా కూడా మనం పెట్టుకోవచ్చు ఇవి. కానీ ఓపెన్ ఉండి అలా పలక నెక్కుతో అలా నీట్గా పెట్టుకోవడం కూడా చాలా బాగుందన్నమాట. బాగుంటుంది. నాకు వచ్చిన ఐడియా మాత్రం నేను ఎక్కడ చూసింది కాదు, చేసింది కాదు. ఇదైతే నా ఓన్. ఏదైనా సరే నేను కొంచెం నేను నేనుగా క్రియేట్గా చేయాలని నాకు ఉంటుంది ఆశ. అలాంటివి ఎన్నో వీడియోలు నేను చేశాను. అంటే మీకు ఇక్కడ చేయలేదు, నేను ఎన్నో స్టిచ్ చేశాను అలా. ఎందుకంటే అయితే ఇప్పుడు ఈ మధ్య కొంచెం నాకు మైండ్ జ్ఞాపక శక్తి తగ్గి నేను కొంచెం ఫోకస్ అన్ని దీని మీద పెట్టలేకపోతున్నాను. కరెక్ట్గా నా లక్ ఏందో చూడండి, యూట్యూబ్ చేసేటప్పుడే నేను నాకు మతిమరుపు అనేది ఎంటర్ అయింది. కొంచెం మతిమరుపు వల్ల నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది. కానీ ఆ ఒక్కటే లేకపోతే ఫ్రెండ్స్ నేనైతే హైలైట్గా ఎలాంటి మోడల్ అయినా సరే ఒక్క చిటం నా ఒక అరగంట నా బ్లే బ్రెయిన్కి పదును పెట్టానంటే నేను కుట్టేయగలను. అంత టాలెంట్ భగవంతుడు నాకు ఇచ్చాడు. కానీ నా మైండ్ అనేది కొంచెం మతిమరుపుల్లో ఉంది. అందుకని నేను పెద్దగా స్టిచ్చింగ్ మీద అంతగా నాకు వచ్చిన వరకు నేను అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ ట్రై అయితే చేయట్లేదు నేను ఏది అది కుట్టాలి ఇది కుట్టాలని. ఓకేనా ఫ్రెండ్స్? అలా నీట్గా అది జాయిన్ చేసి దానికి ఒక పీస్ లాంటిది యాడ్ చేసి చూసారా, అలా థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు మనకేంటంటే పలక నెక్ షేప్టీగా నీట్గా బాగుంటుంది అన్నమాట. అగోండి అది బవ్వ అంటే అలా అలా పెట్టేసి నీట్గా ఇంకోటి ఉంటుంది అది కూడా అంటే మనకి ఇట్లా ఈ ఫ్లవర్ వచ్చింది ఒకటి, ఇట్లా అలా అడ్డగోళంగా పట్టి పెట్టుదాం కదా, అదొక ఫ్లవర్ కుడదామని చెప్పి నేను అలా రివర్స్లో రెండు ఫ్లవర్లు అలా పెడదామని చెప్పి నేనైతే అలా ఉంచాను ఫ్రెండ్స్. అగోండి అలా అలా చాలా బాగుంది కదా అని చెప్పి నేను అలా పెడదామని ఉంచాను. లేదంటే అక్కడ థ్రెడ్ పెట్టేసి యాంగిల్స్ అయితే పెట్టేసేదాన్ని, కానీ ఇలా బాగుంటుందని చెప్పి నేను ఇలా పెట్టాను. దానికి వచ్చి మనం ఫ్లా బటన్ వస్తుంది అనమాట మధ్యలో, ఆ బటన్ పెట్టి కుట్టినాక మీకు నేను చూపిద్దామని ఆగాను. ఓకేనా, అదనమాట. ఇదిగోండి అక్కడ కూడా బటన్స్ పెట్టాలి. ఓకేనా, చాలా బాగుంటుంది మోడల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.